హలో అండి, welcome to Mana amaravati. Mana amaravati channel ద్వారా మన అమరావతిలో ఏం పనులు జరుగుతుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే మీ ముందుకైతే తీసుకొచ్చే ఛానలే మన amaravati channel అనమాట. మీరైతే మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది చూస్తున్నారు కదండి, ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి ఈ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారండి ఈ అనంతవరం సైడ్. అది కూడా మన గ్రావిటీ కెనాల్ పైన అయితే ఈ బ్రిడ్జ్ నిర్మించడం అయితే జరుగుతుంది అనమాట. చూడొచ్చు మీరు, మొత్తం ఈ బ్రిడ్జ్ కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారండి వర్క్స్. అలాగే ఈ రోడ్డు వర్క్స్ కూడా మనకి చాలా వరకు క్లియర్గా ఉందండి. మనం ఈ అనంతవరం దగ్గర నుంచి మనం శాఖమూరు వరకు ఈజీగా ఈ ఈ సెవెన్ రోడ్లోంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టండి, ఎవరన్నా చూడకపోతే వెళ్ళి మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మొత్తం చూడండి, మీకు నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఈ బ్రిడ్జ్ కూడా చాలా త్వరగా అంటే చాలా వేగంగా అయితే నిర్మించడం జరిగిందనమాట. ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్ దగ్గర నుంచి మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, ఎవరన్నా చూడకపోతే చూడండి. అలాగే ముందు వైపు వెళ్ళి మనకి ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి వర్క్స్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేనైతే చూపిస్తాను అండి. ఇది చూస్తున్నారు కదండి, ఈ కరెంటు పోల్ వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్డుకి మధ్యలో అయితే ఉండిద్ది అనమాట. అలాగే ఇక్కడ నుంచి మీకు చూపిస్తున్నా చూడండి, ఇదంతా వచ్చేసి అది ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జి వర్క్స్ జరిగే ప్లేస్ అండి. దాని పక్కనే అనమాట ఇదంతా గ్రావిటీ కెనాల్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి గ్రావిటీ కెనాల్ ఈ వాల్గా చేశారు కదండి సైడ్లు. దీని మీద గడ్డి బెడ్డింగ్స్ వేస్తారా ఏంటి అనేది మొత్తం ఇది ఒక డచ్ విధానం. అంటే మనకి కెనడాలో పద్ధతి లాగా నీరు కరెంటు సహాయం లేకుండా లోతట్టు అంటే దిగువ ప్రాంతానికి ఆటోమేటిక్గా వెళ్ళే విధంగా ఒక మంచి అద్భుతమైన ప్రణాళికతో అయితే ఈ కెనాల్ అనేది నిర్మిస్తున్నారండి. చూడొచ్చు మీరు. ఇంకా ముందు ఏంటంటే దీనికి పవర్తో సంబంధం లేదు, ఒక గేట్ కానీ ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. ఇవి ఆకర్షణ శక్తితో అయితే ట్రావెల్ అయిద్ది అనమాట ఈ కెనాల్ అనేది. దీనికోసం చాలా లోతుగా తవ్వుతున్నారండి. అలాగే ఒక ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి కొండరాయి ప్రాంతం అండి. ఇది అనంతవరం ఈ నెక్కల్ వీటి సైడ్ అంతా కొంచెం కొండరాయి ప్రాంతం అన్నమాట. మనకి ఇంకొంచెం ముందుకెళ్తే ఆ నేల వేరేగా ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే ఈ కొండలు కానీ ఇవన్నీ పునాదుల్లో వాడతారు చూసారు కదండి, ఆ పాలరాయి టైప్ ఉండిద్ది ఆ స్టోన్ అన్నమాట ఇది. ఇది చూడొచ్చు. మరి దీన్ని ఈ స్టోన్ని మీ వైపు ఏమంటారో అదైతే కామెంట్ చేయండి. నేనైతే దీన్ని మా సైడు పాలరాయి అలా అంటారు అనమాట. ఎందుకంటే ఇవి మెత్తగా ఉండటంతో పాటు కొంచెం అక్కడక్కడ స్ట్రాంగ్గా కూడా ఉండిద్ది అనమాట. పునాదుల్లో ఎక్కువగా యూజ్ చేస్తారండి ఈ స్టోన్ని. ఇదేంటంటే ఇక్కడ ఈ కెనాల్లో అది రావడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, మొత్తం అదేనండి. ఇక్కడ చూడొచ్చు మీరు, నేల కొంచెం మెత్తగా ఉంది. అటువైపు చూడొచ్చు మొత్తం పగలగొడుతున్నారు, కొండరాయి అనమాట. చాలా లోతుగా తవ్వాల్సి వచ్చిందండి. దాదాపు చాలా వరకు ఆ కొండను కూడా క్లియర్ చేశారు. ఇంకొంచెం అంటే చిన్న చిన్న కొండలు అనమాట, ఇవి భూమి లోపల ఉన్నాయి అన్నమాట. చూడొచ్చు, మొత్తం ముందు వైపు పగలగొడుతున్నారు అనమాట దాన్ని.
ఇలాగే amaravatiలో జరిగే ప్రతి ఒక్క పని మీ ముందుకైతే తీసుకొస్తాను. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనమేమి డబ్బులు అడగట్లేదు, ఏం అడగట్లేదండి. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రమే అడుగుతున్నాం అనమాట. ఎందుకంటే మనం ఈ ఎండలో తిరిగి బాగా మనం వీక్ అయిపోతున్నాం అనమాట. ఈ ఎండలో తిరగడం వల్ల మీకోసం వీడియోలు చూపించడం కోసం నేను చాలా దూరం అనేది ట్రావెల్ చేస్తానండి. అంటే ఒక వన్ డేకి నేను ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. మనకి మనకి పెట్రోల్ ఎంత కాలుతుంది ఏంటి అనేది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. కొంతమంది అంటారు ఏం బ్రో ఏంది ఇలా చూపించావు ఏందని. నేనైతే ఈ ఎండలో మీకు తిరిగి చూపిస్తున్నా అండి. ఆల్మోస్ట్ వర్క్స్ అయినా చూడండి, కొంచెం వివరం లేకపోయి ఉండొచ్చు, కానీ వర్క్స్ అయితే మీరు చూడొచ్చు కదా. ఇది పలానా గ్రావిటీ కెనాల్ అనేది మాత్రం నేను చెప్తున్నా కదండి. ఈ పలానా గ్రావిటీ కెనాల్ ఈ వర్క్స్ జరుగుతున్నాయి అనేది మీకు ఒక అవగాహన ఉన్నప్పుడు చూడండి. అవగాహన లేని వాళ్ళకి ఆహా ఓకే ఇది గ్రావిటీ కెనాల్ అని అర్థమైంది. ఆ టైప్లో నేనైతే మీకు క్లియర్గా చెప్తున్నా అనమాట. ఇది మొత్తం చూడొచ్చు, ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఒకసారి ఎలా పగల కొడుతున్నారు ఏంటి అనేది. ఈ జే ఈ జేసీబీ ద్వారా ఒక జేసీబీతో అయితే లారీలోకి ఎత్తి పోయడం అయితే జరుగుతుంది. ఇంకో జేసీబీతో అయితే రాళ్ళని పగలగొట్టడం అయితే జరుగుతుంది అనమాట. ముందు వైపు చూడొచ్చు మీరు. ఇదే అండి మన గ్రావిటీ కెనాల్ దగ్గర జరుగుతున్న పనులు. అలానే ఈ ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి బ్రిడ్జ్ దగ్గర జరిగిన పనులు. ఇలాగే మన amaravatiలో జరిగే ప్రతి పని మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటాను అనమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకొని మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండి మన ఛానల్ ద్వారా రాజధానిలో జరిగే ప్రతి పని మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎవరన్నా మన రాజధాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఒక చిన్న అవగాహన అనేది ఉండిద్ది అనమాట. ఇప్పటికే వర్క్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే స్టార్ట్ అయినాయండి మన రాజధానిలో. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి మీకు నచ్చిన నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.